హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి ఈ లైనింగ్ టాప్ని ఏ విధంగా కట్ చేసి స్టిచ్ చేయాలనేది ఒకే వీడియోలో చూపించబోతున్నానండి. ఇది వచ్చేసి నెక్కి క్యాన్వాస్ ఏ విధంగా కట్ చేసి స్టిచ్ చేస్తాననేది కూడా చూపిస్తాను. సైడ్ కట్స్ ఎంత పర్ఫెక్ట్గా రావాలంటే ఏ విధంగా ఏమేమి మంచి టిప్స్ ఉంటాయనేది కూడా చూపించబోతున్నానండి. ఇంకా చంక దగ్గర ప్లస్ గుర్తు రావడానికి కూడా ఏ విధమైన టిప్స్ యూస్ చేయాలి ఈ టాప్కి అనేది కూడాను ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా మంచి టిప్స్ ఉంటాయండి. ఓకేనండి, ఇంత పర్ఫెక్ట్గా టాప్ని ఏ విధంగా కట్ చేయాలనేది ఇప్పుడు చూసేద్దాము. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ కలిపి ఒకేసారి కట్ చేసేస్తున్నానండి. ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్, ఇది వచ్చేసి ఆది డ్రెస్ అనమాట. నేను కట్ చేసేది వచ్చేసి ఆది మెజర్మెంట్స్ తోటి నేను డ్రెస్ని టాప్ని కట్ చేస్తున్నానండి. చూడండి, కస్టమర్ వచ్చేసి మనకి ఈ టాప్ ఇచ్చేసారు. దీన్ని యూజ్ చేసి ఏ విధంగా కట్ చేస్తాననేది చూడండి. నా వైపున వచ్చేసి లైనింగ్ ఆల్రెడీ తడిపి ఐరన్ చేసి పెట్టేసుకున్నానండి. ఖచ్చితంగా నేను కాటన్ లైనింగ్ యూజ్ చేసినప్పుడు వచ్చేసి తడిపి ఐరన్ చేసి పెట్టేసుకుంటాను. ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ చేసి పెట్టుకున్నానండి. ఓకేనా, క్లోజ్ పార్ట్ వచ్చేసి నా వైపు ఉందనమాట. 2 క్లోజ్ పార్ట్లు అవి, అంటే 4 లేయర్లు కాబట్టి. ఇంకొచ్చేసి ఓపెన్స్ ఏమో నాకు ఆపోజిట్ వైపు ఉన్నాయి. ఇప్పుడు చూసారు కదా, డ్రెస్ని ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ చేసేసుకుని ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నాను. చూడండి, చంక వైపున కుట్టు దగ్గరకు ఒక మార్కింగ్, దానికంటే ఖర్చు కావాలి కదా, దానికంటే హాఫ్ ఇంచు పైకి ఒక మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు డ్రెస్ ఏ విధంగా ఉంది యాజ్ it ఈజ్గా సైడ్ అంతా అట్లాగే మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మార్క్ చేసుకున్నది వచ్చేసి కట్స్ దగ్గర అండి. ఇప్పుడు నెక్ దగ్గర కూడా చూడండి, కుట్టుబడి దగ్గర ఒక మార్కింగ్ చేసేసుకున్నాను. ఇంకా నెక్ యాజ్ it ఈజ్గా ఎట్లుందో అట్లా మార్క్ చేసేసుకుంటున్నానండి. ఇది వచ్చేసి హై నెక్ కొలత అనమాట. ఓకేనండి, ఇంకా నెక్కి ఫ్రంట్కి బ్యాక్ వచ్చేసి క్యాన్వాస్ యూజ్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ ఇప్పుడు కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడికి ఒక మార్క్ చేసుకుంటున్నాను. మనకి పైకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కావాలంటే కుట్టిన తర్వాత మనకి ఎక్కడికి వస్తుందో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకోవాలండి. అక్కడికి మార్క్ చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి కుట్టు దగ్గరికే కదండి, షోల్డర్ దగ్గర మార్క్ చేసుకున్నాను. దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకున్నాను. అంటే టోటల్ వచ్చేసి నాకు షోల్డర్ వచ్చేసి 7.5 ఉందన్నమాట. ఓకేనా, ఫుల్ షోల్డర్ లెంత్ 7.5 ఉంది. ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా కింద వైపుకి మార్క్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ సైడ్ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుని చంక వైపున వచ్చేసి 1.25 ఇంచుకి ఈ విధంగా మార్క్ చేసుకుని రౌండ్ స్కేల్ యూస్ చేసేసుకుని ఇప్పుడు ఇక్కడ రౌండ్ షేప్ ఇచ్చేస్తున్నానండి. ఇంతేనండి. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఆది జాకెట్ని ఉపయోగించి ఏ విధంగా కట్ చేస్తున్నాను అనేది మాత్రమే చూపించబోతున్నాను. ఇంకా ఇది ఫుల్ షోల్డర్ లేదు కాబట్టి ఇప్పుడు వచ్చేసి షోల్డర్ వైపున ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా డౌన్ చేయాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఇక్కడ ఒక మార్కింగ్ ఫస్ట్ చేస్తాను కదా, అక్కడ అది ఒరిజినల్ అనమాట. పైకి ఒక హాఫ్ ఇంచ్, ఎందుకు అది కుట్టిన తర్వాత కిందకు వస్తుంది అనమాట. అందుకనేసి అట్లా మార్క్ చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి సైడ్ వచ్చేసి ఒక 1.5 ఇంచ్ ఖర్చు పెట్టుకున్నానండి. ఓకేనా, ఇంతవరకు కట్స్ వరకు కూడాను ఆ విధంగా మార్క్ చేసేసుకొని ఇప్పుడు వచ్చేసి కింద కట్స్ సైడ్ కట్స్ కుట్టుకునే దగ్గర ఈ స్కేల్ వెడల్పుకు క్లాత్ పెట్టుకుంటే చాలండి. అంతకంటే ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు. 1 ఇంచు లేదా 1.25 ఇంచు అంతకంటే ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదండి. ఇక్కడంతా రన్నతో మార్క్ చేసుకుంటున్నాను. సైడ్ అంతా కూడా ఇక్కడ కుట్టుపడుతుంది కాబట్టి ఇప్పుడే రన్నర్తో మార్క్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడే రన్నర్తో మార్క్ చేసేసుకుంటే ఏంటంటే మనకి కుట్టుకునేటప్పుడు చాలా అంటే చాలా టైం సేవ్ అవుతుందండి, చాలా ఈజీగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా ఇదంతా కూడా కట్ చేసేసాను. చూడండి, సైడ్ పార్ట్ కట్ చేసేసాను. ఇప్పుడు చూడండి, పై వైపున ఎక్సెస్ క్లాత్ అంతటిని కూడాను కట్ చేసేస్తున్నాను. ఇది వచ్చేసి ఫుల్ షోల్డర్ లెంత్ కాబట్టి మనకి షోల్డర్ వైపున వచ్చేసి అంటే చంక వైపున వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ డౌన్ పెట్టుకోవాలండి ఖచ్చితంగా. కింద వైపున వచ్చేసి హెచ్చు తగ్గులు ఉన్నాయి, దాన్ని కూడా అడ్జస్ట్ చేసేసి నేను ఈ విధంగా కట్ చేసేస్తున్నానండి. ఇది అయిపోయిన తర్వాత వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి లోతు తీద్దామండి. చూడండి, కింద వైపున ఎక్సెస్ క్లాత్ అంతటిని కూడాను కట్ చేసేసాను అనమాట. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ తీసుకొచ్చేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి లోతు తీస్తానండి. చూడండి, ఇక్కడ నుంచి నేను ఏ విధంగా మార్క్ చేస్తున్నాను అనేది చూడండి. ఇక్కడ నుంచి 1.5 ఇంచుకి మార్క్ చేసేసుకుని ఆ 1.5 ఇంచు ఉంది కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి 3/4 ఇంచుకి లేదా 1 ఇంచ్ ఇక్కడ వచ్చేసి ఒక 3/4 ఇంచుకి నేను మార్క్ చేసేసాను. ఒక గీత ఎక్కువైనా పర్వాలేదండి, అంటే 1 ఇంచుకి 1 ఇంచ్ వరకు కూడా మార్క్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు చంకలోతు ఏ విధంగా మార్క్ చేసుకున్నామో అదంతా కూడా కట్ చేస్తున్నాను. హై నెక్ కొలత కాబట్టి 3/4 ఇంచు 1 ఇంచ్ అనేది ఫ్రంట్ పార్ట్ ఖచ్చితంగా లోతు తీయాలండి. ఓకేనండి. ఇప్పుడు చూసేసారు కదా, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఓకేనా. దీనికి ఏ విధంగా గమ్ పెట్టేస్తున్నాను అనేది కూడా ఒకే వీడియోలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా గమ్ పెట్టేసుకొని మొత్తం కట్ చేసేసుకుంటున్నాను. అంటే మనం లూజు కుట్టు వేసుకోవడం కంటే కూడాను ఈ విధంగా గమ్ పెట్టేసుకుంటే మనకి నార్మల్ టాప్ అంటే లైనింగ్ టాప్ కాకుండా నార్మల్ టాప్ కుట్టినంత టైమే తీసుకుంటుందండి. ఓకేనా. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ పక్కన పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి ఇది ఫ్రంట్ పార్ట్ అండి. చూడండి, రెండింటికి గమ్ పెట్టి పక్కన పెట్టేశాను. ఇంకొచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి వచ్చేసి లైనింగ్ యూజ్ చేయట్లేదు, ఇదంతా సైడ్ మిగిలిన క్లాత్ అనమాట. దీన్ని యూజ్ చేసి నేను హ్యాండ్స్ని కట్ చేసేస్తాను అనమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి రెండు హ్యాండ్స్కి వచ్చేసి 4 ఫోల్డింగ్స్ పెట్టుకున్నాను. చూడండి, ఇవి వచ్చేసి విడివిడిగా ఒక్కొక్క హ్యాండ్ ఒకదాని మీద ఒకటి పెట్టున్నానండి. చంకలో తీసేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతారు, దానికి మళ్ళీ చంకలో తీయాలంటే ఏ విధంగా తీస్తాననేది కూడా చూడండి. ఇప్పుడు వచ్చేసి పైన ఉన్న ఎక్సెస్ క్లాత్ అంతటినీ కట్ చేసేసుకొని నేను హ్యాండ్ యాజ్ it ఈజ్గా తీసుకొచ్చేసి ఈ హ్యాండ్ కంటే కొంచెం వాళ్ళు పొడవు పెట్టమన్నారు కాబట్టి నేను కొంచెం పొడవు పెడుతున్నానండి. పైన ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టేసుకొని కింద వైపున ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. పైన హాఫ్ ఇంచు దేనికండి, మనం కుట్టుకోవడానికి ఖర్చు అనమాట హాఫ్ ఇంచు. ఇంకా చంక వైపున కుట్టు ఎక్కడికి ఉందో అక్కడికి ఒక మార్కింగ్, దానికంటే పైకి మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ అంతే అండి. ఓకేనా. ఈ విధంగా మార్క్ చేసేసుకుని కింద వైపున కొంచెం పొడవు పెట్టమన్నారు కాబట్టి ఇంతవరకు మార్క్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు చూడండి, హ్యాండ్ లూజ్ మార్క్ చేసేసుకుంటున్నాను. మార్క్ చేసేసుకుని చంక లూజ్ కూడా మార్క్ చేసేసుకుని ఇంకా యాజ్ టీజ్గా చంక దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు కూడా ఒక లైన్ డ్రా చేసేసుకుంటాను. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇది పెద్ద కష్టపడాల్సిన పని ఏం లేదండి. టాప్ వర్క్ కూడాను చాలా ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంటుంది, అందులో డౌట్ లేదనమాట. ఇంకా బ్లౌజుల కంటే కూడాను డ్రెస్సులు కానీ లాంగ్ ఫ్రాక్లు కానీ చాలా ఈజీ అనిపిస్తుంది. ఇంకా ఇది చంక డౌన్ ఎంత ఉందంటే 3.25 అండి. ఈ కొలతకు వచ్చేసి 3.25 సరిపోద్ది అనమాట. షోల్డర్ దగ్గర నుంచి 2 ఇంచులకు మార్క్ చేసేసుకున్నాను. అక్కడి నుంచి ఇక్కడ చంక దగ్గర మార్కింగ్ ఉంది కదా, ఈ రెండింటికి కలుపుతూ ఒక లైన్ డ్రా చేసేసాను. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా హ్యాండ్ షేప్ తీసేస్తున్నానండి. ఓకేనా.
ఇది అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి సైడు ఖర్చు కొమ్ముకు మార్క్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా ఇదంతా కూడాను కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు చెప్పాను కదా, ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టున్నాను హ్యాండ్ వచ్చేసి, ఓకేనా, గమనించండి. ఇప్పుడు ఇదే విధంగా ఫోల్డింగ్ తీసేసి మనము ఫ్రంట్లో తీసామనుకుంటే ఒక హ్యాండ్కే వచ్చేస్తుంది, అంటే రెండుకి కూడాను ఒకే హ్యాండ్ ఒకవైపునే వచ్చేస్తుంది లోతు. అది ఒకసారి గమనించండి. అంటే ఈ విధంగా పెట్టి కట్ చేయకూడదు అనమాట. ఏంటి ఫ్రంట్లో తీయాలంటే ఏ విధంగా అడ్జస్ట్ చేస్తారనేది చూడండి. అంటే ఒరిజినల్ ఒరిజినల్ ఒకవైపున ఉండాలి, క్లోజ్ పార్ట్ క్లోజ్ పార్ట్ ఒకవైపున ఉండాలి. అంటే ఒరిజినల్ కాని వైపు ఈ విధంగా చంక దగ్గర ఘాటు పెట్టేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇట్లా ఓపెన్ చేసేసుకుని ఈ విధంగా లోపల వైపు రెండు ఒక వైపున పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి నేను చంకలోతు తీస్తున్నానండి. చంకలోతు వచ్చేసి ఒక హాఫ్ ఇంచు తీస్తే సరిపోద్ది అనమాట. ఓకేనా, డ్రెస్సులకు వచ్చేసి హాఫ్ ఇంచు తీస్తే సరిపోద్దండి. ఇప్పుడు షోల్డర్ వైపున 1 ఇంచుకి మార్క్ చేసేసుకుని అక్కడి నుంచి చంక దగ్గర మార్కింగ్ ఎంత ఉందో అక్కడికి సగానికి మార్క్ చేసేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచు మార్క్ చేసేసుకోవాలండి. హాఫ్ ఇంచు మార్క్ చేసేసుకొని ఈ విధంగా హ్యాండ్కి లోతు తీయడమేనండి. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా ఈ హాఫ్ ఇంచు క్లాత్ని వచ్చేసి కట్ చేసేస్తున్నాను. ఇంకా దీనికి వచ్చేసి క్యాన్వాస్ యూజ్ చేసి నేను ఫ్రంట్ బ్యాక్ నెక్ కూడా ఇప్పుడే కటింగ్ చేసి చూపించేస్తాను చూడండి. ఇది వచ్చేసి క్యాన్వాస్ అనమాట. ఈ క్యాన్వాస్ను ఉపయోగించి ఏ విధంగా కట్ చేస్తాను అనేది గమనించండి. డ్రెస్సులకు కానివ్వండి, ఫ్రాక్లకు కానివ్వండి, క్యాన్వాస్ యూజ్ చేస్తే ఏ నెక్ షేప్ అయినా పర్ఫెక్ట్గా వస్తుందండి. నేనైతే ఖచ్చితంగా క్యాన్వాస్ యూజ్ చేస్తాను. బ్లౌజులకి కొన్నిటికి మాత్రమే యూజ్ చేస్తాను, కానీ డ్రెస్సులకి అయితే ఖచ్చితంగా క్యాన్వాస్ యూజ్ చేస్తాను. అది రౌండ్ నెక్ అయినా ఏ నెక్ షేప్ అయినా కూడా రౌండ్ నెక్ అయినా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఫ్రంట్ నెక్ పొడవు వచ్చేసి 6.5 ఇంచులు ప్లస్ 1 ఇంచు కింద ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను. ఆ 1 ఇంచ్ ఎందుకనేది మీకు అర్థమవుతుందిలేండి. ఇది 1 ఇంచ్ ఎక్స్ట్రా, పైకి 6.5 అక్కడ మార్క్ చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి చూడండి 3.5 ఇంచులు మార్క్ చేసేసుకుంటున్నాను. నెక్ వెడల్పు వచ్చేసి 3.5 ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇక్కడ వచ్చేసి నేను రౌండ్ షేప్ ఇస్తున్నాను చూడండి. అంటే మీరు గమనిస్తే మీకు అర్థమవుతుందండి. ఇంకా షేప్ యాజ్ టీజ్కి ఎంత ఉందో ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా అవుట్లైన్గా ఇంకొక వైపును కూడా మార్క్ చేసేసుకున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి నెక్ పక్క జరిగిపోకుండా ఉండడానికి ఇక్కడ టిప్ అండి. ఈ విధంగా ఒక పావించి మార్క్ చేయండి. మీకు నెక్ ఇంకా పక్క జరిగిపోదు, పై వైపున మీరు కుట్టుకునేటప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకేనండి. ఇక్కడ ఉన్న ఈ క్లాత్ అంతటిని కూడాను కట్ చేసేసాను, సారీ క్యాన్వాస్ని కట్ చేశాను అనమాట, ఎక్స్ట్రా పార్ట్ అంతటిని కూడాను. ఇప్పుడు సేమ్ అదేవిధంగా బ్యాక్ పార్ట్ కండి ఈ విధంగా 3.5 ఇంచులకు మార్క్ చేసేసుకున్నాను. నెక్ వెడల్పు వచ్చేసి 3.5. ఓకే, బ్యాక్ నెక్ పొడవు వచ్చేసి ఇక్కడ 4 ఇంచెస్కి మార్క్ చేసేసుకుంటున్నానండి. ఓకేనా, మళ్ళీ కింద ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. ఇది దేనికనేది మీకు అర్థమైంది కదండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ కాబట్టి ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేసి చూడండి. పై వైపున మీరు ఒక పావించి ఇక్కడ పావించు హాఫ్ ఇంచు మార్క్ చేసేసుకో కొంచెం ఉంచి కట్ చేసుకున్నారనుకోండి, అది దేనికి ఉపయోగపడుతుంది అంటేను మీకు నెక్ పక్కకు జరిగిపోదండి. ఇప్పుడు నేను ఓపెన్ చేసినప్పుడు కొన్నిటికి వచ్చేసి అక్కడ కట్ చేసామనుకోండి చివరి వరకు పక్క జరిగిపోద్ది. ఇప్పుడు చూడండి, పక్క జరిగిపోయే ఛాన్సే ఉండదనమాట. అందుకని కుట్టుకునేటప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి ఏ విధంగా కుట్టుకోవాలో చూద్దాము. ఇప్పుడు చూడండి, ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్కి వచ్చేసి పై వైపున నెక్ దగ్గర వచ్చేసి మిడిల్కి మార్క్ చేసుకుంటున్నాను. మిడిల్కి ఎందుకు మార్క్ చేసుకోవాలి? మనం నెక్ కుట్టుకున్నప్పుడు కొంచెం ఒకవైపుకి ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా ఉండడం కోసం మిడిల్కి మార్క్ చేసేసుకుని ఫస్ట్ ఒక కుట్టు కుట్టుకోవాలండి. ఇక్కడంతా మిడిల్కి మార్క్ చేసేసుకుంటున్నాను. 4 ఇంచ్ వరకు మార్క్ చేసేసుకొని ఫస్ట్ ఒక కుట్టు కుట్టేస్తున్నాను. చూడండి, ఈ విధంగా ఒక కుట్టు కుట్టేసుకున్నాం అనుకోండి, మనకు నెక్ పక్క జరిగిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ క్యాన్వాస్ కట్ చేసుకొని ఉన్నాము, దాన్ని ఆల్రెడీ కుట్టేస్తున్నానండి. దాన్ని ఏ విధంగా స్టిచ్ చేస్తాను అనేది క్లాత్ మీద పెట్టినది ఒకటే చూపించలేదు నేను. చూడండి, దీనికి కూడా మిడిల్కి మార్క్ చేయాలి. ఇప్పుడు ఆల్రెడీ మనము డ్రెస్కి కుట్టాం కదా, ఆ కుట్టు ఈ క్యాన్వాస్లోని మిడిల్కి మార్క్ చేస్తున్నాం కదా, ఇవి రెండు ఒకదాని మీద ఒకటి కుట్టు రావాలన్నమాట. అంతేనండి. ఇట్లా రావడం, ఇట్లా ఉపయోగం ఏంటి అంటేను మనకి నెక్కి ఇంకా పక్క జరిపోదు, ఖచ్చితంగా పర్ఫెక్ట్గా ఉంటుంది అని. ఓకేనండి. ఇప్పుడు ఈ విధంగా కుట్టేసిన తర్వాత ఈ విధంగా పాదం గ్యాప్ తోటి ఈ విధంగా కుట్టుకుంటూ రావడమేనండి. చూడండి, ఈ విధంగా పాదం గ్యాప్ తోటి నిదానంగా సర్దుకుంటూ కుట్టుకుంటూ రావడమే. అంతేనండి. ఈ విధంగా కుట్టిన తర్వాత ఎక్సెస్ పార్ట్ అంతటిని కూడాను కట్ చేసేసి మొత్తం ఘాట్లు పెట్టేసుకోవాలండి. చూడండి, నెక్ షేప్ ఏమన్నా ఎట్లా వచ్చింది అనేది కూడా ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. అంటే మనం కుట్టేటప్పుడు ఏమన్నా ఫోల్డ్ అయ్యి ఉంటుంది ఆ క్లాత్ అనేది కూడా చూసుకోవాలి. రౌండ్ తిరిగే దగ్గర అంతా కూడాను సూది దింపి పాదం ఎత్తి మళ్ళీ జరుపుకుంటూ నిదానంగా కుట్టుకుంటూ రావాలండి. ఓకేనండి. అంతేగాని ఒకసారి స్టార్ట్ చేసాం కాబట్టి ఇంకా అట్లాగే కుట్టుకుంటూ రాకూడదు. అది కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్ది వస్తుంది, కానీ స్టార్టింగ్ పీపుల్ కోసం చెప్తున్నానండి. నిదానంగా కొన్ని చోట్ల కరువు తిరిగే దగ్గర పాదం ఇది సూది దింపి పాదం ఎత్తాలండి. ఓకేనా? అక్కడ క్లాత్ని సర్దుకొని మళ్ళీ కుట్టడం స్టార్ట్ చేయాలి. ఇప్పుడు చూసేసారు కదా, మొత్తం ఘాట్లు పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి నేను పైనుంచి ఒక అన కుట్టేసేసుకుంటున్నానండి. ఇంకా లోపల ఉన్న క్లాత్కి వచ్చేసి మొత్తం హెమ్మింగ్ చేసేస్తాను. మళ్ళీ దానిపైన ఇంకొక పాదం గ్యాప్ తోటి కుట్టు వేయడం అట్లా ఏం చేయనండి. నాకు ఎందుకో ఫినిషింగ్ అంత నచ్చదనమాట. అందుకనేసి నేను ఇక్కడ చివరి వైపున వచ్చేసి ఒక అన కుట్టేసేసుకుంటున్నాను, బ్లౌజులకు కానీ డ్రెస్సులకు కానీ. తర్వాత హెమ్మింగ్ చేసేస్తానండి లోపల ఉన్న ఆ క్యాన్వాస్ క్లాత్ని. అంతేనండి. ఇప్పుడు సేమ్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్కి కూడా, ఫ్రంట్ పార్ట్కి చూడండి ఏ విధంగా మిడిల్కి మార్క్ చేస్తున్నాను. ఫస్ట్ మనకు ఖచ్చితంగా ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. మార్క్ చేసుకుంటే మనకి నెక్ పక్కకు జరిగిపోదు, ఏ డౌటు ఉండదనమాట. చూడండి, ఇప్పుడు వచ్చేసి నేను మిడిల్కి ఈ విధంగా మార్కర్తో మార్క్ చేసేసుకుంటున్నాను. మార్క్ చేసుకున్నట్టుగా మన నెక్ పొడవు ఎంత అండి, ఫ్రంట్ నెక్ 6.5 ఇంచులు అనమాట. 6.5 ఇంచుల వరకు ఒక మార్కింగ్ చేసేసుకొని అక్కడ వరకు ఒక కుట్టు కుట్టేసుకోవడం. మీరు ఒకసారి ట్రై చేయండి. మీరు ఏ విధంగా క్యాన్వాస్ యూస్ చేసి కుడతారా లేదా నార్మల్గా తిప్పేస్తారా అనేది ఒకసారి తెలియజేయండి. నాకైతే క్యాన్వాస్ యూస్ చేస్తేనే పర్ఫెక్ట్గా ఉంటుంది అనిపిస్తుంది అండి. ఎందుకో తిప్పేసిన వాటికంటే ఒరిజినల్ వైపున వచ్చేసి లైనింగ్ పెట్టేసి తిప్పేస్తాం కదా, దానికంటే ఇదే బాగుంటుంది. చూడండి, ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ నెక్ని ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, ఇది కూడాను ఒరిజినల్ వైపున పెట్టేసుకొని ఫస్ట్ ఒక కుట్టు కుట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇది కూడాను ఒక పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావడమే. చూడండి, ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి ఒక పాదం గ్యాప్ తోటి నిదానంగా కుట్టుకుంటూ రావడమేనండి.
చూడండి, అంతేనండి. అంటే ఈ నెక్ క్యాన్వాస్ యూజ్ చేయడం వల్ల పర్ఫెక్ట్ షేప్ వస్తుంది, నెక్ కూడా పట్టుకొని ఉంటుందండి. క్యాన్వాస్ యూజ్ చేయడం వల్ల లాభం ఏంటి అంటే ఏ షేప్ కావాలంటే ఆ షేప్ పర్ఫెక్ట్గా తీసుకురాగలము, ప్లస్ నెక్ పట్టుకొని ఉంటుంది. అందుకోసం అనంటే డ్రెస్సులకి అదే క్యాన్వాస్ యూజ్ చేయకుండా కుట్టిన వాటికి చూడండి అంత పర్ఫెక్ట్గా ఉండదు, పట్టుకున్నట్టు ఉండదు అనమాట. అందుకోసం చెప్తున్నానండి పర్టికులర్గా. ఇప్పుడు చూడండి, కుట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఈ విధంగా మొత్తం ఘాట్లు పెట్టాలండి. ఈ విధంగా ఘాట్లు పెడితేనే మనకి తిప్పేసి కుట్టేటప్పుడు వచ్చేసి పర్ఫెక్ట్గా ఫోల్డ్ అవుతుంది. అందుకోసం ఏ షేప్ కావాలంటే ఏ షేప్లో అయినా కూడాను వచ్చేస్తుంది మనకు. ఏ షేప్ పెట్టామో ఆ షేప్, లేకపోతే కరువు తిరిగే దగ్గర అక్కడంతా ముడత వచ్చేస్తుందండి. ఓకేనా? ఈ విధంగా మళ్ళీ పైనుంచి నేను ఫోల్డ్ చేసేసుకొని ఒక అనకుట్టు వేసుకుంటూ వస్తున్నాను. చూడండి, ఈ విధంగా నిదానంగా కుట్టుకుంటూ రావడమేనండి. చూడండి, అంతేనండి. ఈ విధంగా పైనుంచి ఒక అనకుట్టు వేసుకుంటూ రావడమే. ఇంకా లోపల ఉన్న ఆ క్యాన్వాస్ క్లాత్ ఉంది కదా, దానికి వచ్చేసి నేను హెమ్మింగ్ చేసేసుకుంటున్నాను. ఓకేనండి. ఇదంతా అయిపోయిన తర్వాత కింద వైపున లైనింగ్ని ఏ విధంగా ఫోల్డ్ చేసి కుడతాను అనేది చూడండి. నెక్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఏ విధంగా కట్ చేసామో అంతే అదే మంచి షేప్లో వచ్చిందా లేదా. ఇక్కడ ఆల్రెడీ గమ్ పెట్టాం కాబట్టి దీన్ని కొంచెం ఓపెన్ చేసుకోవాలండి. రెండు వైపులు కూడా ఓపెన్ చేసేసుకొని చూడండి, ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. నేను వచ్చేసి కింద వైపున లైనింగ్ని ఫోల్డ్ చేసి కుట్టలేదు కాబట్టి ఇప్పుడు కుడుతున్నానండి. నేను ఫ్రంట్కి కుట్టలేదు, బ్యాక్కి కుట్టలేదు. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి కింద వైపున లైనింగ్ ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నాను. సేమ్ అదేవిధంగా ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్కి కూడా ఫోల్డ్ చేసి కుట్టేద్దామండి. చూడండి, ఈ విధంగా నిదానంగా కుట్టుకుంటూ రావడమే. మీకు అర్థమవడం కోసమే నిదానంగా చూపిస్తున్నానండి. అంటే నేను ఏ విధంగా స్టిచ్ చేశానో అదే విధంగా మీకు చూపిస్తున్నాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే ఇది లోపలకు ఉండాలన్నమాట. ఫోల్డింగ్, క్లాత్ ఫోల్డింగ్ లోపలకు ఉండాలి, పై వైపుకు ఉండకూడదు. ఓకేనండి. ఇట్లు మనకు కొంచెం డ్రెస్ ఇట్లా పైన ఒరిజినల్ క్లాత్ లేచినా కూడాను మనకి ఆ లైనింగ్ వచ్చేసి లోపల వైపున కుట్టు వచ్చేసి లోపలకు ఉండాలి కానీ పైకి ఉండకూడదండి. అందుకనే ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్ని చూస్తుంటుంది ఈ ఫోల్డింగ్ మొత్తం కూడాను. ఒకసారి గమనించారు కదా, అంటే ఏ విధంగా ఎటువైపుకి ఫోల్డ్ చేసి కుట్టుకోవాలనేది కూడా తెలియాలండి. అందుకోసమే పర్టికులర్గా అర్థం అవడం కోసం చెప్తున్నాను. ఓకేనా? ఇప్పుడు కుట్టేసిన తర్వాత మీకే అర్థమవుతుంది ఈ ఫోల్డింగ్, ఈ క్లాత్ని ఎటువైపుకి ఫోల్డ్ చేసి కుట్టాననేది. ఓకేనా? చూసారు కదా, అది వచ్చేసి ఒరిజినల్ వైపుని చూస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఫ్రంట్కి బ్యాక్కి షోల్డర్స్ జాయిన్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి ఈ విధంగా పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ వెడల్పుతోటి కుట్టుకుంటూ రావడమేనండి. ఇప్పుడు వచ్చేసి 2 కుట్లు ఖచ్చితంగా వేయాలి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్స్ జాయిన్ చేసేటప్పుడు ఖచ్చితంగా 2 కుట్లు వేయాలండి. ఒకవైపున అయిపోవచ్చింది కదా, సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడా హాఫ్ ఇంచ్ వెడల్పుతోటి షోల్డర్స్ జాయిన్ చేసేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈ డ్రెస్ షేప్ అండి, డ్రెస్ షేప్ అనేది పొట్ట ఎక్కువ ఉండే వాళ్ళకి అంత పర్ఫెక్ట్ షేప్ రాదనమాట. అంటే మనం డ్రెస్సును చూసినప్పుడు షేప్ వచ్చేసి కరువు తిరగలేదే అనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళకి పొట్ట ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఓకేనండి. అదే టీనేజ్ పిల్లలకి వాళ్ళకి అనుకోండి షేప్ కొంచెం పర్ఫెక్ట్ వస్తుంది అనమాట డ్రెస్.
ఓకేనా? ఈ పొట్ట ఎక్కువ ఉండే వాళ్ళకి ఇలా ఉంటుంది కొంచెం డ్రెస్, ఇంకా కొంచెం షేప్ మరీ షేప్ అవుట్ అయినట్టే ఉంటుందండి. ఓకేనా? అంటే అది వాళ్ళ బాడీ తత్వాన్ని బట్టి అట్లా డ్రెస్సులు ఉంటాయి అంతే కదా. వాళ్ళకి వచ్చేసి అట్లా ఉంటేనే వాళ్ళకి ఫిట్ పర్ఫెక్ట్గా ఉంటుంది ఫిట్టింగ్. ఓకేనండి. ఇప్పుడు చూడండి, కింద వైపున హ్యాండ్స్ని ఫోల్డ్ చేసేస్తున్నాను. ఈ విధంగా ఒక 2 ఫోల్డింగ్స్ చేసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతోటి కుట్టుకుంటూ వస్తున్నానండి. సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడా కుట్టుకుంటూ రావడమే. ఒక హ్యాండ్ కుట్టేసాను కదా, సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడా ఇంకో హ్యాండ్ స్టిచ్ చేస్తున్నాను. అంతేనండి. చూడండి, ఈ విధంగా లైనింగ్కి వచ్చేసి గమ్ పెట్టేసుకున్నారనుకోండి, ఒరిజినల్కి లైనింగ్ టైం సేవ్ అవుతుంది మనకి. చాలా ఫాస్ట్గా నార్మల్ టాప్ని ఎంత టైంలో కుట్టేస్తామో అంత టైమే తీసుకుంటుంది, అంతకంటే ఎక్కువ టైం ఏం తీసుకోదండి. ఓకేనా? ఏది ఫ్రంట్ వైపు ఏది బ్యాక్ వైపు అని చూసుకుని హ్యాండ్కి, అంటే నేను ఘాట్ మార్కింగ్ చేసుకున్నది వచ్చేసి ఫ్రంట్ వైపు కనండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాను కుట్టడము. ఈ విధంగా హాఫ్ ఇంచ్ ఖర్చు విడిచిపెట్టుకుంటూ కుట్టుకుంటూ రావడమేనండి. ఓకేనా? ఇప్పుడు నా పద్ధతిలో కనుక మీరు కటింగ్ స్టిచ్చింగ్ అలవాటు చేసుకున్నారనుకోండి, స్టిచ్ చేసేటప్పుడు వచ్చేసి కటింగ్ చాలా ఈజీ ఉంటుంది, ఎవరికైనా అర్థమైపోద్ది. ఇంకోటి ఏంటంటే స్టిచ్ చేసేటప్పుడు సైడ్ జాయింట్ చేయడం మెయిన్ అండి. అది డ్రెస్లా బ్లౌజ్లా కూడా ఏదైనా కూడాను సైడ్ జాయింట్ చేయడం చాలా అంటే చాలా ఈజీ ఉంటుంది. ముందే రన్నర్తో మార్క్ చేసేసుకుంటాను కాబట్టి మీకు కూడా చాలా ఈజీ అనిపిస్తుంది అండి. ఒకసారి ట్రై చేయండి. ముందే రన్నర్తో మార్క్ చేసుకోవడం వల్ల ఎందుకు అంత ఫాస్ట్గా అయిపోతుంది నాకు అంటేను రన్నర్తో మార్క్ చేసుకోవడం వల్ల. ఓకేనండి. ఇంకా చంక వైపున వచ్చేసి ప్లస్ గుర్తు రావడానికి కారణం కూడా అదే అనమాట. ఓకేనా? చూడండి, ఒకసారి చూస్తూ ఉండండి, మీకే అర్థమవుతుంది. ఒకసారి ట్రై చేయండి, నేను చెప్పానని కాదు, ఒకసారి ట్రై చేయండి. ఒకవైపున హ్యాండ్ని స్టిచ్ చేయడం కంప్లీట్ అయిపోయింది కదా, సేమ్ అదేవిధంగా ఇంకో వైపున కూడా హ్యాండ్ని ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి పెట్టుకుంటూ కుట్టుకుంటూ రావడమేనండి. చూడండి, అంతేనండి. హ్యాండ్స్ని జాయిన్ చేయడం కంప్లీట్ అయిపోవచ్చింది. ఇప్పుడు వచ్చేసి మనం ఇంకా సైడ్ జాయిన్ చేసేద్దాం. ఇక్కడ గమనించండి, ఇక్కడ నేను మార్క్ చేసుకుంటున్నది ఏంటి, ఆల్రెడీ రన్నర్తో మార్క్ చేసుకున్నాను కదా ఫ్రంట్కి బ్యాక్కి. అక్కడ వచ్చేసి మార్కర్తో ఒకసారి మార్క్ చేసేసుకుని అక్కడ ఒక పిన్ పెట్టేసుకుంటున్నాను. ఏంటండి దీనివల్ల ఉపయోగం అంటేనే మనకు చూడండి చంక దగ్గర హెచ్చు తగ్గులు రావన్నమాట. అంటే చంక దగ్గర ప్లస్ గుర్తు పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. అందుకోసం ముందుగా రన్నర్తో మార్క్ చేసుకున్నాం కదా చంక వైపున, ఆ చంక మార్కింగ్ దగ్గర ఈ విధంగా రెండు వైపులా పిన్ పెట్టేసుకోవాలి. మనకు హ్యాండ్తో పని లేదండి, లైనింగ్కి ఆల్రెడీ రన్నర్తో మార్క్ చేసుకున్నాం కదా చంక దగ్గర ఫ్రంట్కి బ్యాక్కి, అది మాత్రమే ఉపయోగం. ఇక్కడ వచ్చేసి అక్కడే మనం పిన్ పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనము హ్యాండ్ లూజ్ని మార్క్ చేసేసుకొని ఇంకా సైడ్ జాయింట్ చేయడం స్టార్ట్ చేశానండి. చూడండి, ఫస్ట్ వచ్చేసి ఒక కుట్టు కుట్టుకుంటూ వస్తున్నాను. అక్కడ ఆల్రెడీ పిన్ పెట్టేసాం కదా, ఇంకా పిన్ని తీసేసి అక్కడ చూడండి, అక్కడ సూది దింపి మళ్ళీ రన్నర్తో ఆల్రెడీ మార్కింగ్ ఉంది కదా, ఇంకా దానిపైన కుట్టుకుంటూ రావడమేనండి. ఇంకేమంత కష్టం అనిపించదు ఇక్కడ. ఓకేనా? అదే రన్నర్తో కనుక మీరు మార్క్ చేసుకోలేదనుకోండి, ఆది డ్రెస్ని తీసుకొచ్చేసుకొని మాటి మాటికి చెక్ చేసుకుంటూ ఉంటే అది కొంచెం కష్టం అనిపిస్తుంది అండి. అందుకని ఒకసారి రన్నర్తో మార్క్ చేసేసుకుంటే ఈజీ అనిపిస్తుంది.
ఓకేనండి. ఈ విధంగా ఖచ్చితంగా 3 లేదా 4 కుట్లు వేయాలండి. ప్రతి కుట్టుకి కుట్టుకి గ్యాప్ వచ్చేసి పాదం గ్యాప్ పెట్టుకోండి. పాదం గ్యాప్ పెట్టుకోవడం వల్ల ఫినిషింగ్ బాగుంటుందండి. అందుకోసం చూడటానికి లుక్ బాగుంటుంది. ఓకేనా. చూడండి, ఇక్కడ ఉన్న సైడ్ ఉన్న ఈ ఎక్సెస్ క్లాత్ అంతటిని కూడాను కట్ చేసేస్తున్నానండి. సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడాను సైడ్ జాయిన్ చేసేయడమే. సేమ్ అదే విధంగా ఆల్రెడీ నేను పిన్ పెట్టేసుకున్నాను కదా, ఇక్కడ చూడండి చంక వైపున వచ్చేసి పిన్ పెట్టేశాను. ఇంకొచ్చేసి ఇక్కడ మనం చేయాల్సింది హ్యాండ్ లూజ్ మార్క్ చేసేసుకోవాలి. హ్యాండ్ లూజ్ మార్క్ చేసేసుకొని ఇంకా సైడ్ జాయింట్ చేయడమేనండి ఇంకో వైపు కూడాను. చూడండి, ఇక్కడ వచ్చేసి ఈ విధంగా సైడ్ జాయింట్ చేసుకుంటూ రావడమే, అంతేనండి. ఇంకో వైపున కూడా సైడ్ జాయింట్ చేయడం కంప్లీట్ అయిపోతుంది. ఇంకా మెయిన్ వచ్చేసి సైడ్ కట్స్ అండి. సైడ్ కట్స్ని ఎంత సింపుల్ అంటే అంత సింపుల్గా ఉంటుందండి. చూస్తూ ఉండండి ఏ విధంగా స్టిచ్ చేస్తాననేది. ఇక్కడ వచ్చేసి రబ్ చేసేసాం కదా, అక్కడ నుంచి ఒక 2 ఇంచెస్ కుట్టు మీద కుట్టు రావాలి. తర్వాత వచ్చేసి ఇంకా పక్కకు రావాలి. ఓకేనా. దాని తర్వాత ఒక పాదం గ్యాప్ తోటి జరుపుకుంటూ రావాలండి. అంతేగాని చివరి వరకు స్టార్టింగే మనము పక్కకి వేయకూడదు. ఆ కుట్టు రబ్ ఇచ్చిన దగ్గర వచ్చేసి ఒకే చోట రబ్ ఇవ్వాలన్నమాట. 3 కుట్లు వేసినా 4 కుట్లు వేసినా చివరి వైపున వచ్చేసి ఒకే చోట రబ్బు ఉండాలి. ఒక 2 ఇంచెస్ తర్వాత మళ్ళీ కుట్టు పక్కకు జరుపుకుంటూ రావాలన్నమాట. అప్పుడు పాదం గ్యాప్ కుట్టుకి కుట్టుకి అప్పుడు గ్యాప్ రావాలి. ఓకేనండి. ఈ విధంగా 3 కుట్లు కంప్లీట్ అయిపోయాయి కదా. ఇప్పుడు వచ్చేసి నేను ఈ సైడ్ ఉన్న ఎక్సెస్ క్లాత్ని కట్ చేసేస్తున్నాను చూడండి. మెయిన్ వచ్చేసి కట్స్ దగ్గర సిల్క్ కానివ్వండి, క్రేప్ కానివ్వండి, దేనికైనా నేను ఇప్పుడు ఏ విధంగా స్టిచ్ చేస్తానో గమనించండి, అలాగే స్టిచ్ చేయండి. మీకు ముడతలు వస్తే అప్పుడు అడగండి. ఓకేనా. అంత పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఆల్రెడీ రన్నర్తో మార్క్ చేసుకున్నాం కదా, ఒక 1 ఇంచ్ వెడల్పు క్లాత్, అదంతా ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. ఎన్ని ఫోల్డింగ్స్ చేసేసాను ఇక్కడ? 2 ఫోల్డింగ్స్ చేసేసాను. మొదట వేసే కుట్టు వచ్చేసి మనం సైడ్ ఈ కట్స్ కుట్టేటప్పుడు చివరి వైపున వేయొద్దండి. ఓకేనా. చివరి వైపున వేయొద్దు, అది మెయిన్ టిప్ అనమాట. ఇప్పుడు నేను ఎక్కడ కుట్టు పడుతుందో ఫస్ట్ అక్కడ కుట్టు వేయాలి. ఓకేనా. ఈ విధంగా ఈ క్లాత్ని ఫోల్డ్ చేసేసుకుంటూ నిదానంగా ఎక్కడికైతే రబ్ ఇచ్చున్నామో అక్కడ వరకు తీసుకురావాలండి. చూడండి, గమనిస్తూ ఉండండి. మీరు చూస్తూ ఉంటే చెప్పేదానికంటే కూడా చూస్తూ ఉంటే ఇంకా చాలా నీట్గా అర్థమవుతుంది. ఇక్కడికి వచ్చేసి సూది దింపేసి చూడండి, సూది దింపేసాం కదా, ఎక్కడ వరకు వచ్చింది అంతవరకు వచ్చేసి సూది దింపేసి ఇప్పుడు వచ్చేసి మనము తిప్పేస్తున్నాం. తిప్పేసి మళ్ళీ అవతల వైపున క్లాత్ ఫోల్డ్ చేసేసుకొని ఈక్వల్గా పట్టుకోవాలండి. 2 సైడ్స్ క్లాత్ని ఈక్వల్గా పట్టుకోవడం వల్ల ఈ అడ్డంగా వచ్చే ఈ కుట్టు ఉంది కదా, అది కరెక్ట్గా లైన్గా వస్తుంది. మనకు చూడడానికి లుక్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా అవునా, సూది దింపి చేయాలి ఇవన్నీ కూడాను. సూది దింపకుండా అట్లాగే జరిపామనుకోండి కుట్టు జరిగిపోద్ది. ఓకేనా. మనము ఒకసారి క్లాత్ని తిప్పుకుంటున్నామంటే ఖచ్చితంగా సూది దింపి పాదం ఎత్తిన తర్వాతే ఏ పనైనా చేయాలి. ఓకేనా.
ఈ విధంగా మొత్తం చివరి వరకు కూడా కుట్టుకుంటూ రావాలండి. ఈ కుట్టుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి లోపల వైపున కుట్టుపడుతుంది కదా, ఇప్పుడు కుట్టబోయే కుట్టు వచ్చేసి ఒరిజినల్ వైపు నుంచి స్టార్ట్ చేయాలి. ఇప్పుడు చూడండి, ఒరిజినల్ వైపు నుంచి స్టార్ట్ చేయాలి. ఇప్పుడు కుట్టే కుట్టు వచ్చేసి చివరి వైపున పడుతుందండి. ఇప్పుడు చూడండి ఎంత పర్ఫెక్ట్ వస్తుందో, ఏ ఫ్యాబ్రిక్ అయినా కూడాను కట్స్ అనేటివి అంత పర్ఫెక్ట్గా వస్తుంది మీరు కనుక ఈ విధంగా స్టిచ్ చేస్తారంటే. ఇక్కడ సూది దింపి పాదం ఎత్తేసి మళ్ళీ కుట్టడం స్టార్ట్ చేస్తున్నాను. మళ్ళీ పాదం దింపి మళ్ళీ అంటే క్లాత్ని జరుపుకోవాలి అంటే మనము సూది దింపిన తర్వాతే అని చెప్పాను కదా, అక్కడ కట్స్ దగ్గర ఖచ్చితంగా అది పాటించాలండి. ఓకేనా, చూసారు కదా, ఈ విధంగా కుట్టేసాను అనమాట. అంటే కాటను, కొన్ని కాటన్ క్లాత్లు వాటికైతే ఓకే కానివ్వండి, సిల్క్ క్రేప్ దగ్గరకు వచ్చేసరికి మొత్తం ముడతలు వచ్చేస్తాయండి. అందుకనే పర్టికులర్గా ఈ టిప్ చెప్తున్నాను అనమాట. ఒకవైపునైతే కట్స్ కుట్టడం స్టిచ్ చేయడం కంప్లీట్ అయిపోయింది. సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడా స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుని నిదానంగా ఒక కుట్టు కుట్టుకుంటూ రావడమేనండి. ఇక్కడ గమనించాల్సింది ఏ విధంగా కుడుతున్నాను, ఆ సైడ్ వచ్చేసరికి కన్ఫ్యూజ్ అయిపోతారు, అంత పర్ఫెక్ట్గా రాదనమాట మనకు సైడ్ వచ్చేసరికి కుట్టు. అందుకోసం గమనిస్తూ ఉండండి. ఇక్కడ సూది దింపిన తర్వాత క్లాత్ని ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలనేది గమనించండి. అక్కడ వరకు చూడండి, ఎక్కడైతే రబ్బిచ్చామో దానికి ఈక్వల్ వరకు రానిచ్చేసాం కదా, అక్కడ సూది దింపి క్లాత్ని తిప్పుకున్నాను. ఇప్పుడు వచ్చేసి అవతల వైపున క్లాత్ని ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. ఫోల్డ్ చేసేసుకుని రెండుని కూడా ఈక్వల్గా పెట్టుకుని ఉన్నాను. ఇప్పుడు గమనించండి, రెండు క్లాత్లు ఈక్వల్గా పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ వచ్చి సూది దింపేసి కుట్టిన తర్వాత మళ్ళీ కుట్టడం స్టార్ట్ చేస్తున్నాను. అక్కడ వచ్చేసి అవతల వైపున క్లాత్ని ఒకవైపున మొత్తం ఫోల్డ్ చేసి కుట్టేస్తాం కదా, ఇంకో వైపున క్లాత్ని తిప్పుకునేటప్పుడు అవతల వైపున కుట్టకుండా ఉన్న క్లాత్ ఉంటుంది కదా, దాన్ని ఫోల్డ్ చేసేటప్పుడు ఈ రెండు సైడ్ మన కట్స్ ఉంటాయి కదా, అవి రెండు ఈక్వల్గా పట్టుకొని చూడండి. అప్పుడు మీకు అడ్డంగా వచ్చే కుట్టు పర్ఫెక్ట్ షేప్ వస్తుంది, వంకర పోవడము అట్లా ఏమి ఉండదండి, పర్ఫెక్ట్గా వస్తుంది. అందుకోసం అనమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కుట్టబోయే కుట్టు వచ్చేసి పైనుంచి ఈ విధంగా చివరి వైపున వేసేసారనుకోండి, ఇంకా కట్స్ ఏ విధమైన ముడతలు రావు, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఓకేనా, చూడండి అంతేనమాట. సైడ్ కట్స్ కుట్టుకోవడం అయితే చాలా అంటే చాలా సింపుల్ అనమాట. చూడండి, ఇంకా ఎవరికైనా అర్థం కాలేదండి అంటే చెప్పండి, దీనికోసంగా ఒక చిన్న క్లాత్ మీదైనా నేను చూపిస్తానండి. ఓకేనా, ఒక నార్మల్ క్లాత్ మీదైనా కట్స్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ చివరి వైపున వచ్చేసి అంచులు ఫోల్డ్ చేయలేదు కాబట్టి ఈ విధంగా ఫోల్డ్ చేసేస్తున్నాను. ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా రెండు ఫోల్డింగ్స్ చేసేసుకుని ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతోటి కుట్టుకుంటూ వస్తున్నానండి. చూడండి, అంతేనండి. నా వీడియో కనుక చివరి వరకు చూసినట్లయితే నలుగురికి షేర్ చేయండి, నన్ను ఖచ్చితంగా ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అంతేనండి. చూడండి, ఈ విధంగా కింద వైపున ఈ క్లాత్ను వచ్చేసి హాఫ్ ఇంచ్ వెడల్పుతోటి ఫోల్డ్ చేసుకొని కుట్టుకుంటూ రావడమేనండి. మనం సైడ్ కుట్టిన తర్వాత అయినా కుట్టేసుకోవచ్చు, లేదంటే ముందైనా సైడ్ కట్స్ కుట్టిన తర్వాత అయినా చేసుకోవచ్చు, లేదంటే ముందైనా చేసుకోవచ్చు. నేను వచ్చేసి సైడ్ కట్స్ కుట్టిన తర్వాతే ఫోల్డ్ చేసి కుడుతున్నానండి. చూడండి, ఈ విధంగా ఒక వైపున కుట్టేసాను కదా, సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడాను ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కుట్టుకుంటూ రావడమే. చూడండి, ఈ విధంగా హాఫ్ ఇంచ్ వెడల్పుతోటి కుట్టుకుంటూ వస్తున్నానండి. మీకు డ్రెస్ని కటింగ్లో కానివ్వండి, స్టిచ్చింగ్లో కానివ్వండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు తెలిసింది నాలెడ్జ్ ప్రకారం ఏమన్నా అవి క్లియర్ చేయగలిగినవి అయితే ఖచ్చితంగా క్లియర్ చేసేస్తానండి. చూడండి, ఈ విధంగా ఇంకో వైపున కూడా కింద వైపున ఫోల్డ్ చేసి కుట్టడం కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, స్టార్టింగ్లోనే మీరు ఫినిషింగ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు చూడండి, చంక దగ్గర ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వస్తుంది, అందులో ఏ డౌటు లేదండి. ఓకేనా? ఇంకా సైడ్ కట్స్ కూడాను అంతే పర్ఫెక్ట్గా ఉంటాయి. ఒకసారి చూడండి. చూడండి, నెక్ కూడాను లోపల నా క్యాన్వాస్ క్లాత్ ఉంది కదా, అదంతా కూడా నేను హెమ్మింగ్ చేసేస్తున్నానండి. చంక దగ్గర ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా సైడ్ కట్స్ అండి, ఒకసారి చూపిస్తాను చూడండి. మళ్ళీ ఇంకోసారి ఇక్కడ చూడండి, సైడ్ కట్స్ అయితే చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, లైనింగ్ ఏ విధంగా ఫోల్డ్ చేసి కుట్టాను అనేది ఇప్పుడైతే అర్థమైందని అనుకుంటున్నాను. ఈ కట్స్ని వచ్చేసి ఒకసారి గమనించండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చూడండి, సైడ్ వచ్చేసి చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా. అంతేనండి, కట్స్ అయితే కుట్టడం చాలా అంటే చాలా సింపుల్. ఒకసారి మీరు ఈ పద్ధతిలో ట్రై చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతే అండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching. నచ్చితే నలుగురికి ఖచ్చితంగా షేర్ చేయండి. బాయ్.